దేశంలో చదివే వాళ్ళ శాతం తగ్గుతుందా, పెరుగుతుందా? ఈ ప్రశ్నలకి అనేక సర్వేలు రకరకాల సమాధానాలు చెప్పి ఉన్నాయి. ఒకవైపు పుస్తక ఎగ్జిబిషన్ చూస్తే బుక్ ఫెయిర్స్ వివిధ ప్రాంతాల్లో జరుగుతూ ఉంటాయి. హైదరాబాదు, విజయవాడ, కలకత్తా, ఢిల్లీ, మద్రాస్, ఈ అన్ని సందర్భాలలో పుస్తకాలు కొనే వాళ్ళ శాతం పెరుగుతుంది అని సర్వేలు చెబుతున్నాయి. పుస్తకాలు అమ్మే వాళ్ళు కూడా చెబుతున్నారు. సహజంగా అక్షరాస్యత రేటు పెరిగింది. కొత్త సమూహాలు, సామాజిక సమూహాలు విద్యలోకి ప్రవేశించారు. ఫలితంగా జనాభాలో చదివే వాళ్ళ శాతం కూడా పెరుగుతుంది. ఆ క్రమంలో చూసినప్పుడు ఇప్పటి వరకు చదువుకు దూరంగా ఉన్న వర్గాలు చదువుల్లోకి రావటం మూలంగా అధ్యయనం పెరగటం, పుస్తకాలు కొని చదవాలనే ఆసక్తి కూడా సహజంగా పెరుగుతుంది. అట్లా చూసినప్పుడు, ఆ వరుసలో చూసినప్పుడు పుస్తకాలు చదివే వాళ్ళ శాతం పెరిగినట్లే. కానీ మరి సమాజం ఎప్పుడైనా సరే సాహిత్యాన్ని, సామాజిక శాస్త్రాలని, రాజకీయ శాస్త్రాలని అధ్యయనం చేసే సమాజం పురోగామిగా ఉంటుంది అని మనం చూస్తూ ఉంటాం. మన చరిత్ర పరిణామం అంతా విద్య అందటం వలన, విద్య వలన పొందిన సంస్కారం వలన సమాజం కూడా పరిపక్వం చెందుతూ ఉంటుంది. ఆ పరిపక్వం చెందే క్రమంలో మనం ఒక స్థితి నుంచి మరో స్థితికి వెళ్ళాలి. కానీ భారతదేశపు ప్రత్యేక లక్షణమేమో కానీ ఈ సమాజం ఎక్కువ సందర్భాల్లో అవలక్షణాలని, గతంలో క్షీణ విలువలకు సంబంధించిన లక్షణాలని మళ్ళీ మళ్ళీ పునరుద్ధరణ స్థితిలోకి తీసుకొస్తూ ఉంటుంది. దీనినే పునరుద్ధరణవాదము అంటాం. ఇట్లా చూసినప్పుడు ఈ కోణంలో మనం ఆలోచిస్తే ఈ మధ్యకాలంలో కొన్ని విషయాలు మనల్ని కలిచివేస్తూ ఉన్నాయి. సాధారణమైన విషయాలుగా మారిపోయే పరిస్థితి కూడా ఏర్పడింది. కానీ అవి అంత సాధారణ విషయాలు కావు. మనం పట్టించుకోకుండా ఉండలేము. మనల్ని కలిచివేస్తాయి. వార్త చదివినప్పుడు, వార్త విన్నప్పుడు, విషయం తెలిసినప్పుడు మనుషులం కదా, భావోద్వేగాలు ఉంటాయి కదా, సహజంగా మన వీణ ఏదో రకమైన ప్రభావం వేస్తూ ఉంటాయి. మిర్యాలగూడలో కొన్ని సంవత్సరాల క్రితం మారుతీరావు అనే వైశ్య కుటుంబానికి చెందినవాడు తన బిడ్డ ఒక మాల కులస్తుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకున్నదని ఆ పెళ్లి చేసుకున్న మాల కులస్తుణ్ణి చంపేశాడు. ఒక తండ్రి చంపేశాడు అంటే స్వయంగా తన బిడ్డ కాపురంలో నిప్పులు పోశారని అంటారు కదా, తన బిడ్డ కాపురాన్ని చెడగొట్టాడు. ప్రేమించింది, తనను వదిలేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రణయ్ అనే ఆ యువకుణ్ణి పట్టుకొని చంపవలసిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళ బతికేది వాళ్ళు బతుకుతారు కదా అని ఒక్క క్షణం అనుకుంటే ఇవాళ ఇంత సమస్య ముందుకొచ్చేది కాదు. మారుతీరావు లేడు సజీవంగా. పోని ఆ ప్రణయ్ని చంపి మారుతీరావు ఏమన్నా క్షేమంగా ఉన్నాడా? లేడు. కేసు గురయ్యాడు, జైలుకు వెళ్ళాడు, విడుదలయ్యాడు, చనిపోయాడు, ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఒక్క సంఘటన చుట్టూ ఎన్ని కుటుంబాలు ధ్వంసం అవుతాయో ఆలోచించండి. ఇది ఎక్కువగా కలిచివేస్తున్న విషయం. ఒక్క సంఘటన చుట్టూ ఒక్క మనిషి మాత్రమే ధ్వంసం కాడు, ఒక్క మనిషి కుటుంబం మాత్రమే ధ్వంసం కాదు, దాని చుట్టూ ఒక 5-6 కుటుంబాలు ఉంటాయి. మారుతిరావు ప్రణయ్ని చంపితే ఆ ప్రణయ్ని చంపడానికి కొన్ని కోట్ల రూపాయలు సుపారిచ్చి కొందరిని ఎంగేజ్ చేసుకున్నాడు. ఆ ఎంగేజ్ చేసుకొని స్వయంగా ఆ మర్డర్లో పాల్గొన్నటువంటి ఒక 2-3 కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. ఆ వ్యక్తులు ప్రొఫెషనల్గా కిల్లర్స్ కావచ్చు, వాళ్ళ హంతకులే కావచ్చు. నిజంగా అట్లా ఆలోచిస్తే ఏ మనిషి పుట్టుకతో హంతకుడు కాదు. ఈ సమాజమే మనిషిని భిన్న రకాలుగా తీర్చిదిద్దుతుంది. ఆ విధంగా చూసినప్పుడు పోని వాళ్ళు గతంలో హత్యలు చేసి కేసుల బారిన పడి జైలుకు వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చి అదే వృత్తిగా జీవిస్తున్నటువంటి వాళ్ళు అనుకుందాం, కాసేపు వాళ్ళ చర్చను పక్కన పెడదాం, ప్రణయాన్ని చంపిన వాళ్ళ చర్చను పక్కన పెడదాం. కానీ ఇక్కడ స్వయంగా మారుతిరావు తన బిడ్డని చేసుకున్న అల్లుని చంపటం మూలంగా అతడు చనిపోయాడు. అతడు చనిపోవటం జరిగిపోయింది. కానీ అతని నమ్ముకొని వచ్చి ఇన్నాళ్ళు తనతో కాపురం చేసిన అతని భార్య పరిస్థితి ఏమిటండి? ఇది ఒక కుటుంబం. ఈ కుటుంబం ధ్వంసమైంది. రెండవది, ప్రణయ్ని చంపాడు. ప్రణయ్ని చంపటం మూలంగా స్వయంగా తన కడుపున పుట్టిన బిడ్డ భర్తను కోల్పోయి ఇవాళ ఒంటరిగా ఉన్నది, బిడ్డను పెట్టుకొని ఉన్నది. ఎట్లయితే మారుతిరావు చనిపోయి తన భార్యను ఒంటరిగా వదిలేశాడో, ప్రణయ్ని చంపటం మూలంగా తన బిడ్డ కూడా ఒంటరైపోయింది. ఇవి రెండు కుటుంబాలు. ఈ రెండు కుటుంబాలతో పాటు ఈ మొత్తం ప్రాసెస్లో భాగమైన మారుతిరావు తమ్ముడు ఉన్నాడు. మారుతిరావు తమ్ముడికి కూడా శిక్ష పడింది, ఇవాళ జీవిత కారాగార శిక్ష పడింది. ఆ కుటుంబం కూడా ధ్వంసమైంది. ఇది మూడో కుటుంబం. నాలుగో కుటుంబం, మారుతిరావు చేసిన కార్యకలాపాల్లో, ఈ ఎంతక కార్యకలాపాల్లో తన దగ్గర ఉద్యోగం చేసిన కారణంగా డ్రైవరు కూడా ఆ శిక్ష బారిన పడ్డాడు. డ్రైవరు కుటుంబం కూడా రోడ్డు పాలన పడింది. ఇట్లా మనం చూస్తే ఒక 4 కుటుంబాలు ప్రత్యక్షంగా మారుతిరావు చుట్టూ నిర్మాణమైన కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఏం సాధించారు చివరికి? కొన్ని జీవితాలు ధ్వంసమయ్యాయి, కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, కొందరు సజీవంగా లేకుండా పోయారు. ఇది ఒక సంకేతం, సమాజం ఆలోచించవలసిన సంకేతం, మనుషులు ఆలోచించవలసిన సంకేతం. ఇది మన సమాజపు క్షీణ లక్షణానికి ఒక తార్కాణం. ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడం తప్పు అనే ఆలోచనలో మన సమాజం నిర్మాణమైంది. విషాదం ఏమిటంటే ఈ సందర్భంలో మారుతిరావును హీరోను చేసే ఒక ప్రచారం మొదలైంది. సోషల్ మీడియాలో మారుతిరావు చాలా గొప్పవాడు అని చెప్పే దీన్ని చూస్తే ఎక్కువగా భయాందోళన కలుగుతుంది. అంటే సమాజం ఎక్కడికి వెళ్తుంది అని. ఇది ఎట్లుండగా మొన్న 10 రోజుల కిందట పెద్దపల్లి జిల్లాలో తన బిడ్డని ప్రేమించాడని, కాలేజీలో ఉన్న తన బిడ్డ దగ్గరికి వెళ్ళి కలిశాడని, పుట్టినరోజు జరుపుకున్నారని ఆ తండ్రి ఆ అబ్బాయిని ఊరిలో అందరూ చూస్తుండగా నడి రోడ్డు మీద గొడ్డలితో నరికి చంపాడు. ఇట్లా ఎన్ని ఉదాహరణలైనా చెప్పొచ్చు. వీటిని పరువు హత్యలు అంటున్నారు. ఎక్కడో బీహార్లో, ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్లో ఇట్లాంటి హత్యలు జరుగుతాయని ఒక 20 ఏళ్ళ కిందట, 30 ఏళ్ళ కిందట పేపర్లో చదివేవాళ్ళం. తెలుగు నేల మీద ఇలాంటి హత్యలు చూసేవాళ్ళం కాదు. తెలుగు నేలకుండే లెగసీ వలన, చైతన్యం వలన, పోరాట స్ఫూర్తి వలన, ఇక్కడుండే రాజకీయ వాతావరణం వలన, సాంస్కృతిక పునరుజ్జీవనంలో జరిగిన అనేక ఉద్యమాల వలన ఈ సమాజం ఎంతో కొంత చైతన్యవంతమైన సమాజం అనుకునే వాళ్ళం. కానీ telangana సమాజంలో, ఆంధ్రప్రదేశ్ సమాజంలో కూడా ఇలాంటివి జరగటం. తన బిడ్డ ఎవరినో ప్రేమించిందని బైక్ మీద ఎక్కించుకొని తీసుకెళ్ళి స్వయంగా బిడ్డ ఈ చెట్టుకు ఉరిపెట్టుకొని చచ్చిపోనివని చెప్పి ఆ బిడ్డకు చెబితే ఆ బిడ్డ తండ్రి మాటను కాదనకుండా చనిపోయింది. ఇది రాయలసీమలో జరిగింది నెల రోజుల కిందట. కనుక ఇది ఒకరి సమస్య కాదు, ఒకరి కుటుంబ సమస్య కాదు, ఇది మొత్తం సమాజ సమస్యగా మనం భావించాలి. సమాజ సమస్యగా మనం అర్థం చేసుకోవాలి. ఈ సమాజం వెనక్కి వెళితే, వేదకాలానికి వెళితే, గతకాలం మేలు వచ్చుకాలం కంటే అనే భావన విస్తృతంగా పరివ్యాప్తి అవుతున్న సందర్భంలో మనం అందరం జాగరూకతతో ఆలోచించి చుట్టూ ఉండే సమాజాన్ని ఎప్పుడైనా వచ్చుకాలం మేలే గతకాలం కంటే, రేపే బాగుంటుంది, బాగుండాలి అనే భావాన్ని ప్రచారం చేయవలసిన బాధ్యత బుద్ధిజీవులందరం తీసుకోవాలి.